దాంపత్య జీవితం మధురాతి మధురంగా మలుచుకోవాలంటే ప్రతి భర్త ప్రతి భార్య ఒక్కసారి కాదు వంద సార్లు చదవాలి చక్రపాణి గారి ఆత్మార్పణని. భగవద్గీత ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి అంతో ఇంతో కొత్త అర్థం గోచరిస్తుంది, కొత్త ఆనందం కలిగిస్తుంది. అలాగే ఆత్మార్పణ నవల చదివితే అలాంటి ప్రయోజనమే కలుగుతుంది. మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీమతి యశోధర గారికి ఈ ఆత్మార్పణ మొదటి ప్రతినివ్వటం చాలా సముచితంగా ఉంది.
చక్రపాణి గారు కూడా రెండు మాటలు చెప్పాలి.
మిత్రులందరికీ నమస్కారం. ఒక రచయితని గాని కళాకారుణ్ణి గాని తను చేసిన ప్రయోగాల గురించి తననే మాట్లాడమనడం అంత న్యాయం కాదు. ఎందుకంటే అతనేదైనా చెప్పదలుచుకుంటే అతని రచనలే చెబుతాయి కాబట్టి. మరేదైనా కొత్త సమస్య తలెత్తితే మరో కొత్త రచన పుట్టుకొస్తుంది, అంతే. సెలవు.
దుర్గా, నిజమేనా? చక్రపాణి మీ ఆయన? మీరిద్దరు తోడు దొంగ సుమా, సొంతాలు కూడా చెప్పకుండా దాచారు.
ఏమ్మా దుర్గా, నాతో కూడా చెప్పలేదు, అంత దాచుకున్నావు?
ఉండండి అత్తయ్య. ఇంత గొప్ప రచయిత భర్త కావటం ఎంత అదృష్టమో తెలుసా?
అరే, ఆయన పుస్తకాలు మూడు సార్లు చదివాను. చక్రపాణి మా బావగారని తెలిస్తే ఒక్కొక్కటి ఆరు సార్లు చదివి ఉండేవాడమ్మా.
ఆనాడు కింద భూమి పైన ఆకాశం తప్ప ఏమీ లేని దరిద్రుడు అన్నావుగా, ఇప్పుడు సంతోషంగా ఉందా?
చాలా సంతోషంగా ఉందండి.
కలం పేరు చక్రపాణి, అసలు పేరు ప్రసాద్. కలం పేరు
చక్రపాణి. వాడొక బచ్చ, పుట్టి రెండేళ్ళయింది. పంది పిల్లల్ని ఏంటుంది చూడు, ఒక మందర. కోడి పిల్లల్ని పొదుగుతుంది ఒక ఇరవయో ఇరవై ఒకటిను. అట్లా కనిపించిన ప్రతి పత్రికలోనూ రాసి పారేస్తున్నాడు ఏదో చెత్త.
ఆత్మార్పణకు మరో పేరైన చెల్లి సర్ చెల్లి సరళకు అంకితం. ఈ నవలకు జవం జీవం నా అర్థాంగి, నా అర్థాంగి దుర్గా.